ఆడబిడ్డ లక్ష్మి రైట్ హ్యాండ్ లేకపోతే పడుకున్నా కదా
చేతి ఏమి చేతిలో పెట్టు.
చేతి చేతికి పిన్నిస్తాను అట్లా అంతే.
ఆ, చే- ఇవి చేతిలో పెట్టు. ఓ ఆ, రైట్.
ఫస్ట్ మహిళా సంక్షేమం ఫస్ట్ స్కీము ఫస్ట్ మన మనోజ్ గారి బిడ్డకు సంతోషంగా అందరం జరుపుకుంటున్నాం.
వర్ధిల్లాలి మహిళా సంక్షేమం.
మేము గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు డిసెంబరు స్థానిక సంస్థ ఎలక్షన్లో మా గ్రామ సర్పంచ్ అయిన మా భార్య గారైన జక్కుల మౌనిక గారు సర్పంచ్గా మేనిఫెస్టోలో గ్రామంలో జన్మించే ప్రతి ఆడబిడ్డకి మా మేనిఫెస్టోలో ఉన్న ఐదు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా ఇప్పుడు మా గ్రామ ప్రజలందరి సమక్షంలో ఐదు వేల పదహారు రూపాయలు మనోజ్ గారి పాపకి మొట్టమొదటిగా ఇవ్వడం జరిగింది. దీనికి ఇలాగే అందరి సపోర్టు, అందరి సహాయ సహకారాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఇద్దరం కలిసి కోరుకుంటున్నాం.
ఈరోజు మల్లికుదుర్ల గ్రామంలో మరి ఇందాక చెప్పినట్టుగా డిసెంబరు డిసెంబరు జరిగినటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో మరి జక్కుల మౌనిక సంపత్ గారు మరి గ్రామంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని మాట ఇవ్వడం జరిగింది. దానిలో మొదటి ప్రియారిటీగా మరి వారు ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి వారి పదవి అయిపోయేంత వరకు కూడా మల్లికుదుర్ల గ్రామంలో ఎవరికి కూడా ఆడపిల్ల పుట్టినట్లయితే ఆడపిల్ల కొరకు ఐదు వేల ఐదు వేల రూపాయలు వారు బహుమతిగా ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మొట్టమొదటిగా వారు మాట నిలబెట్టుకుంటూ గ్రామ ప్రజలందరి సమక్షంలో వారు ఐదు వేల రూపాయలు మరి బట్టు మనోజ్ దంపతులకు వారి పాపకు ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు జక్కుల మౌనిక సంపత్ గారు వారి పరిపాలన వారి వారి సంవత్సర ఐదు సంవత్సరాల పరిపాలన ఉంటారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరి భాగస్వామ్యంతో ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని వారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఆ.
ఎలక్షన్ల మూమెంట్లో మేనిఫెస్టో ప్రకారంగా చెప్పిన మాట తప్పకుండా పుట్టిన ఆడపిల్లకు ప్రతి ఐదు వేల రూపాయలు ఇస్తా అని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగా మా బృందం వల్ల పాలకవర్గం కూడా అందరం వచ్చి ఇవ్వడం జరుగుతున్నది. ఇది ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో భాగంగా ప్రస్తుత సర్పంచ్ అయినటువంటి జక్కుల మౌనిక సంపత్ యాదవ్ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం మహిళా శిశు సంక్షేమం కోసం తన వంతు ఆర్థిక సహాయంగా ఐదు వేల పదహారులు ఇస్తానని చెప్పి ఎలక్షన్ల మేనిఫెస్టోనే ఆయన వాగ్దానం చేయడం జరిగింది. ఇచ్చిన మాటకు కట్టుబడి నేటి రోజున మనోజ్ దంపతులకు ఐదు వేల పదహారు రూపాయలు నగదుపూర్వకంగా ఇవ్వడంతో పాటు ఇదే కార్యక్రమాన్ని నిరంతరముగా వీలైనంత మటుకు వారి సర్వీస్తో పాటు కంటిన్యూ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా జక్కుల మౌనిక సంపత్ యాదవ్లను ఆశీర్వదిస్తూ ఈ అవకాశాన్ని పునరావృతం కంటిన్యూ కావాలి, దీన్ని తప్పకుండా అమలు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీదనే ఉండాలని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you for all. ఈ నీ చేత అందరికీ
పాపను పట్టుకో, పాపను పట్టుకో, పాపను. రైట్. ఒకసారి అందరు నిల్చోండి ఇక ఫోటో దిగుదాం.
అమ్మ నాన్న ఏంది పిన్ని?
కూడా పక్కకు ఉండు స్వామి.